Fear of Death అనేది చాలా మందిని భయపెట్టే ఇదన్నమాట. చాలా సందర్భాల్లో నేను చచ్చిపోతానేమో భయం కరోనా టైంలో చాలా మందికి వేధించిందండి. నేను అయిపోతాను, నాకు అంత సీన్ లేదని చెప్పేసి. దీంతో ఏమైపోతారంటే ప్రతిదీ కూడా చావు, చావు సంబంధించిన న్యూస్లు, చావు సంబంధించిన ఇన్సూరెన్స్, చావు సంబంధించిన మెడికల్ ప్రొసీజర్, చావు సంబంధించిన ఇది, చచ్చిపోతే నన్ను ఎలా తీసుకెళ్తారు, ఇన్ని ఆలోచనలు వచ్చేస్తాయండి. Fear of Death ఉన్న వాళ్ళు, వారి డైయింగ్ ప్రాసెస్, Thanatophobia లాంటివి ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు తనకి ఏం జరుగుతుంది, సర్జరీలో కాంప్లికేషన్స్ అంటే సర్జరీ వల్ల ఏం జరుగుతుంది, క్యాన్సర్ వస్తే నేనేం చేయాలి, క్యాన్సర్ ట్రీట్మెంట్ ఇస్తే తగ్గదాట కదా, చచ్చిపోతారట కదా, ఇన్ని రకాలుగా ఆలోచిస్తుంటారు. ఎప్పుడైతే డెత్ కోసం ఆలోచించారో డెత్ న్యూస్ వస్తే ప్యానిక్ అటాక్ వస్తుంది వాళ్ళకి. డెత్ గురించి వింటే భయపడిపోతారు, ప్రకంపనలు గురైపోతారు. ఈవెన్ కుటుంబ సభ్యులలో ఎవరికైనా డెత్ జరిగినప్పుడు ఆ డెత్ వీళ్ళకి అన్వయించుకుని ఇంకా నాకు వయసు అయిపోయింది, ఇంకా నేను ఏ దేనికి పని చేయను అనే ఫీలింగ్కి వచ్చేస్తుంటారు. పిల్లలు జాగ్రత్త, భర్త జాగ్రత్త, భార్య జాగ్రత్త అని చెప్పేసి భయపడే వాళ్ళు ఉన్నారు. కొంతమంది అయితే మా బాబాయ్ ఎలాగ చచ్చిపోయాడండి, మా కజిన్ కూడా ఎలాగ చచ్చిపోయాడు, నేను ఎలాగ చచ్చిపోతానని చెప్పేసి పెళ్ళిళ్ళు చేసుకోకుండా హైలీ ఎడ్యుకేటెడ్ ఎంబీఏ చేసిన వాళ్ళు, ఎంటెక్ చేసిన వాళ్ళు కూడా కొంతమంది ఎలాగా పెళ్లి చేసుకుంటే అమ్మాయిని సుఖపెట్టాం కదా మేము చచ్చిపోతాం అని కూడా ఉన్నారు. నువ్వు చచ్చిపోతావు, నేను చచ్చిపోతాను, మనందరం చచ్చిపోతాం. ఎందుకంటే బ్యాక్టీరియా అనేది సెకండ్స్లో బతుకుతుంది, సెకండ్స్లో డబుల్ అవుతుంది, ట్రిపుల్ అవుతుంది, 4 అవుతుంది, 4 అవుతుంది, 5 అవుతుంది. వైరస్ కూడా అంతే అండి, కోటాను కోట్లుగా మారిపోతూ ఉంటాయి. కోటాను కోట్లుగా మారి అంటే కోటాను కోట్లు చేస్తానే అర్థం. సీతాకోక చిలుక ఒక వయసు ఉంటుంది, కుక్కకు ఒక వయసు ఉంటుంది, పాముకు ఒక వయసు ఉంటుంది. అందరూ ఆ వయసు తర్వాత చచ్చిపోతారండి. ఈగలు మనం దగ్గర దగ్గర ఒకేలాగా బతుకుతాం, సుమారు 70 ఏళ్ళు బతుకుతాం. ఆరోగ్య నియమాలు పాడితే శతమానం భవతి, 100 ఏళ్ళు బతుకుతారు. పొల్యూషన్ గిల్యూషన్ లేకపోతే నేను కూడా డెఫినెట్గా 100 ఏళ్ళు బతుకుతాను, నా అలవాట్లు బాగుంటాయి. బట్ పొల్యూషన్ వల్ల ఏదన్నా జరగకూడదు జరిగినా, యాక్సిడెంట్ జరిగినా అది నా చేతుల్లో లేదు. అది 40 ఏళ్ళ వయసు వచ్చేటప్పుడు ఈగిల్ ఏం చేస్తుందంటే తన ముసలి బారిపోయిన వెంట్రుకల వల్ల భారంగా ఉంటుంది ఎగరలో, ముక్కు బెండ్ అయిపోతుంది ఆహారం సమకూర్చడానికి, కాళ్ళు యొక్క గోళ్ళు కూడా బెండ్ అయిపోతాయి, అవి షార్ప్గా ఉండవండి. అలాగే కూర్చుంటే 40 ఏళ్ళకి చచ్చిపోతుందండి. అదొక 150 రోజుల పాటు కఠినమైన నియమాలు పాటిస్తుంది. ఫస్ట్ తను ముక్కుది తోటి టప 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 నాలుగేసి పట్టుకుంటుందండి, ముక్కు ఊడిపోతుందండి.
అప్పుడు కొత్త ముక్కు వస్తుంది, షార్ప్గా ఉంటుందండి. ఇది కొండ మీదకి వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడు మన యోగాసనాలు, మెడిటేషన్, ప్రాణాయామాలు అంటే తపస్సులు అంటే అది కూడా తపస్సు, కొండ మీదకి వెళ్ళిపోతుంది. అక్కడ పీక్ కొత్త ముక్కు వస్తుందండి. ఇప్పుడు కొత్త ముక్కుతో ఏం చేస్తుందంటే మొత్తం వెంట్రుకలన్నీ తీసేసుకుంటుందండి. సెలూన్కి వెళ్ళినట్టుగా తనకు వెంట్రుకలన్నీ తీసుకుంటుందండి. కొత్త వెంట్రుకలు వస్తాయి. కాళ్ళని కొన్న గోల్డ్ని టప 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 పైకి తొక్కలు గిక్కలన్నీ పీకేస్తుందండి. చక్కగా ఈ ఎండిపోయి బెండ్ అయిపోయిన ముక్కు, షార్ప్ ముక్కు వచ్చింది. బెండ్ అయిపోయిన వేళ్ళు పట్టుకోవడానికి లేకుండా ఉన్న వాటిని ఇవన్నీ పీకేయడం వల్ల కొత్త వచ్చినాయి. 40 ఏళ్ళ వయసులో జరిగిన ఈ ప్రక్రియకి 150 రోజులు కష్టపడితే ఇంకొక 30 సంవత్సరాల పాటు అది బ్రహ్మాండంగా కొత్తగా రెక్కలు వచ్చాయి అని చెప్పేసి విహంగా వీక్షణానికి వెళ్ళిపోయిందండి. గద్ద కొన దూరదృష్టి. అందుకే విష్ణుమూర్తి గద్దని వాహనంగా పెట్టుకున్నాడు. మన జీవితం అనేది ఒక వేష. మీరు ఇంకా అదృష్టవంతులు. ఒక 60-70 సంవత్సరాల క్రితం యావరేజ్ మనిషి బతికిది ఏంటంటే 38.7 సంవత్సరాలు మాత్రమే. అప్పుడు ఏ వ్యాక్సిన్స్ కైనా ఆరోగ్యకరమైన ఇది కాదు లేదు. ఒకరు కలరా వస్తే ఊరు ఊరంతా చచ్చిపోయేవారు, ఒకరు ఇంకొక జబ్బు వస్తే ఊరు ఊరంతా చచ్చిపోయేవారు. టైఫాయిడ్లు లేదా కొట్టే మలేరియా, ఫైలేరియా. ఇప్పుడు డెంగ్యూ ఉంది, అప్పుడు డెంగ్యూ లేదనుకోండి. రకరకాల జబ్బులు పాండమిక్ వచ్చి ఊరొత్తు ఊరంత, ఎందుకంటే సరైన వైద్య పరిస్థితి. తర్వాత 40 సంవత్సరాలు 40.6 సంవత్సరాలు చచ్చిపోయేవారండి. తర్వాత 45, 46, 48. ఇప్పుడు యావరేజ్ మనం 69 ఏళ్ళు, 68 ఏళ్ళు, 70 ఏళ్ళు అనుకోండి. 70 ఏళ్ళకి ఒక ఆరోగ్యకరమైన విజ్ఞానం నేర్చుకోవడం వల్ల, వ్యాక్సిన్స్ డెవలప్ అవ్వడం వల్ల, ఆరోగ్యకరమైన ఉప్పు అయోడైజ్డ్ ఉప్పు వాడితే ఆరోగ్యం అని చెప్పేసి 1991 నుంచి గవర్నమెంట్ ప్రచారం చేశాక పొట్టుకున్న వాళ్ళందరి దగ్గర అందరూ పొడుగ్గానే ఉంటారండి. చిన్ని చిన్ని ఆరోగ్యకరమైన మార్పులు ప్రచారాలు జరగడం వల్ల అద్భుతమైన ఆరోగ్యం వచ్చింది. ఈనాడు 60-70 ఏళ్ళ క్రితం 38, 39 సంవత్సరాలకి చచ్చిపోయే యావరేజ్ వయసు 70 ఏళ్ళకి వచ్చింది. కొన్నాళ్ళ తర్వాత ఈజీగా అది 80 ఏళ్ళు దాటుతుందండి. నేను చెప్పినది పాటించిన వాళ్ళందరికీ 100 ఏళ్ళు బతుకుతారండి. ఈ భూమి మీదకి వచ్చాం పోయాం. ఇప్పుడు రజనీ చచ్చిపోయినప్పుడు డెత్ అని రాయరండి. ఈ భూమి మీద ఈ ఈ ఈ ఈ ఈ డేట్ వచ్చాడు, ఈ డేట్ వెళ్ళిపోయాడు అని డెత్ దగ్గర రాస్తారండి. డెత్ అనే వర్డ్ కాదండి, మనకి పర్మనెంట్ వేషాలు ఉండవు. భూమి మీదకి టెంపరీ వేషాలతో వచ్చాం, అందరం పోతాం. ఎప్పుడోకప్పుడు పోయడం గురించి ఇప్పుడు ఆలోచిస్తూ కూర్చుంటే ఇప్పుడే పోతాం, నరకం వస్తుంది అనమాట. చావు ఎప్పుడో వస్తుందండి. కానీ రోజు చచ్చే వాళ్ళు మానసిక రోగులు.
మెంటల్ హెల్త్ సరిగ్గా లేని వాళ్ళు దానికి మాలాటోళ్ళు హెల్ప్ తీసుకోవాలి, సైకోథెరపీ తీసుకోవాలి, బిహేవియర్ థెరపీ తీసుకోవాలి, కౌన్సిలింగ్ తీసుకోవాలి, ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి. డెత్ పట్ల ఆలోచన విధానం, ఆరోగ్యం పట్ల ఆలోచన విధానం, తినే తిండి, తాగే తాగుళ్ళు, ఆచార ఆహార విచార వ్యవహారాలు అన్నిట్లో మారితే శతమానం భవతి, నుండు నూరేళ్ళు ఆయుష్మాన్ భవ అనేది నిరూపించబడుతుంది అనమాట. నేను గ్యారంటీ. మీరు అందరూ బాగుంటారు. తెచ్చుకోకండి. వచ్చిన జబ్బులు తెచ్చుకున్న జబ్బులు రెండు రకాలు. వచ్చిన జబ్బులు ఆటోమేటిక్గా వస్తాయి, తెచ్చుకున్న జబ్బులు సెల్ఫ్ అక్వైర్డ్ డిసీజెస్ అంటారు. అవి వద్దు. మీరు ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండడానికి నేను చెప్పిన ఇన్ని సంవత్సరాలు చెప్పినవన్నీ పాటించండి. డెఫినెట్గా హెల్తీగా, వెల్తీగా, వైజ్గా ఉండండి. అందుకే GROW HEALTHY WEALTHY WISE అని పేరు పెట్టిన యాప్ని డౌన్లోడ్ చేస్తా. మీరందరూ ఇమీడియట్గా GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. దాంట్లో రాశాను, 100 ఏళ్ళు బతకడం మీద పుస్తకాలు రాశాను, లైఫ్ స్పాన్ మీద రాశాను, హ్యాపీ మైండ్ హ్యాపీ బ్రెయిన్ అనే పుస్తకం రాశాను, థీటా హీలింగ్ రాశాను, సెల్ఫ్ హీలింగ్ రాశాను. బ్రహ్మాండమైన పుస్తకాలు ఉన్నాయండి అక్కడ. Heal the mind heal the body రాశాను. పెద్ద పెద్ద జబ్బులు, భయంకరమైన జబ్బులు కొంత బ్రెయిన్కి మనసుకి అవగాహనతో అంటే జ్ఞానయోగం, ప్రాక్టీస్ చేస్తే అంటే కర్మయోగం, రెండు కలిపితే జ్ఞానం ప్లస్ కర్మ కలిపితే కంప్లీట్ హెల్త్ వెల్త్ వెల్నెస్ వస్తుంది. అందుకే GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ డౌన్లోడ్ చేసుకోండి. Dr.KRANTIKAR అనే యాప్ డౌన్లోడ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, బాగుంటే బాగుందని పెట్టండి, కామెడీ బాక్స్లు పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ శతమానం భవ, ఆయుష్మాన్ భవ. All the best.